పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో మంగళగిరి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో బతుకమ్మ సంబరాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు దాండియా ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు. దాండియా ప్రోగ్రాం లో ఆర్యవైశ్య పట్టణ మహిళా సంఘం ప్రతినిధులు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మీరు చూస్తున్నారు, ఎంతో ఉత్సాహంగా యూత్ తో పోటీ పడుతున్నారు మహిళా సభ్యులందరూ. ఎంతో కోలాహలంగా విజయదశమి ఈ రోజే వచ్చిందా అన్న చందంగా కోలాహలంగా ఉంది. మీరు చూస్తున్నారు, ఎంతో ఉత్సాహంగా రెట్టించిన ఉత్సాహంతో ఆర్యవైశ్య మహిళా సంఘం ప్రతినిధులు స్టెప్పులు వేస్తున్నారు. అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో పాల్పంచుకుంటున్నారు. చిన్న పెద్ద అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మీరు చూస్తున్నారు, ఈ సందడి విజయదశమి ఈ రోజే వచ్చిందన్న చందంగా ఉంది. ప్రేక్షకులకు స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి మెయిన్ బజార్లోని ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద ఉన్నాం. ఇక్కడ దాండియా నైట్ అత్యంత కోలాహలంగా జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఎంతో ఉత్సాహంగా డాన్స్ చేస్తున్నారు. అలాగే దసరా శరన్నవరాత్రోత్సవాలు ఇలా ఉంటాయా అని మంగళగిరికి పరిచయం చేస్తున్నారు. ఉన్నారు. ఎంతో ఉత్సాహంగా యువత కేరింతలతో చేస్తున్నారు. భారీ బడ్జెట్ సినిమాల్లో గ్రూప్ డాన్సులు ఎలా ఉంటాయో తెలియదు, కానీ ఇక్కడైతే కోలాహలంగా యువత, మంగళగిరి యువత ఎంతో ఉత్సాహంగా ఈ దాండియాలో పాల్పంచుకుంటున్నారు. అందరూ కూడా ఉత్సాహంగా కేరింతలతో స్టెప్పులేస్తున్నారు. మీరు చూస్తున్నారు, అంతా యూత్ ఎంతో రెట్టించిన ఉత్సాహంతో వాళ్ళు మైమర్చిపోతున్నారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అసలు విజయదశమి అంటే మంగళగిరిలో ఇంత ఘనంగా జరుగుతాయా, ఇంత ముందెన్నడు కని విని ఎరగని రీతిలో ఈ రోజు మంగళగిరి ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద జరుగుతున్నాయి. ఇక్కడ యువత కేరింతలతో స్టెప్పులేస్తున్నారు. పాటలకు మైమర్చిపోయి ఎంతో ఉత్సాహంగా కేరింతలతో చేస్తున్నారు, డాన్సులు వేస్తున్నారు, స్టెప్పులు వేస్తున్నారు, కేరింతలు కొడుతున్నారు. ఎంతో ఉత్సాహంగా రెట్టించిన ఉత్సాహంతో పోటాపోటీగా ఒకరికొకరు ఏమాత్రం తీసుకోకుండా పండగ శోభ, విజయదశమి శోభ ఈ రోజే వచ్చిందా అన్న చందంగా ఉంది. మీరు చూస్తున్నారు, ఇక్కడ దాండియా డాన్స్ మెగా థియేటర్లలో చూస్తే ఎలా ఉంటుందో, భారీ బడ్జెట్ సినిమాల్లో కూడా ఇంత గ్రూప్ సాంగ్స్ మీరు చూసి ఉండరు. ఇక్కడ సంక్రాంతికి వస్తున్న సాంగ్ లోని గోదావరి గట్టు పాటకు యువత కేరింతలతో స్టెప్పులు వేస్తుంది. మీరు చూస్తున్నారు, ఎంతో ఉత్సాహంగా పోటీ పడి ఒకరికొకళ్ళు స్టెప్పులు వేస్తున్నారు. అవన్నీ మీరు ఇప్పుడు చూస్తున్నారు.
హలో అండి, నా పేరు అపర్ణ. మేము మంగళగిరిలోనే ఉంటాము. ఈ రోజు మంగళగిరిలో హలో మంగళగిరి యాప్ వాళ్ళు దాండియా ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది మంగళగిరి మెయిన్ బజార్ లో. దీంట్లో మేము కూడా పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ సంవత్సరం కొత్తగా పెట్టారండి. ప్రతి సంవత్సరం ఇలానే పెట్టాలని కోరుకుంటున్నాము. ఎప్పుడు అందరూ లేడీస్ ఇంట్లోనే ఉంటారు కదా, ఇలా బయటకు వచ్చి చేయడం చాలా ఆనందంగా ఉంది.
కొంచెం ఫ్రీగా వెనక్కి జరగండి, ఇరికిరికొనద్దు.
హలో.
మా సాంగ్స్ కావాలా వద్దా? అమ్మో, మంగళగిరి అమ్మాయిలు మామూలుగా లేరు. వాయిస్ వినపడట్లే.
అందరికీ నమస్కారం అండి. మన శరన్నవరాత్రులు ఈ నెల 22వ తారీఖు నుంచి బిగిన్ అయినాయి కదండి. అందులో భాగంగానే మహిళా మండలి తరపున ప్రతి సంవత్సరము బతుకమ్మని పెట్టడం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. మహిళా మండలి స్థాపించి 10 సంవత్సరాలు పూర్తి అయినాయండి. 10 సంవత్సరాల నుంచి యథావిధిగా బతుకమ్మని స్థాపన అనేది జరుగుతుంది. బతుకమ్మ స్థాపించిన తరువాత 5వ రోజున రాముల వారి కళ్యాణం, అలాగే సరస్వతి పూజ చేయించడం మూలా నక్షత్రం రోజున, ఇలా ఆనవాయితీగా జరుగుతూనే ఉందండి. మా తోటి మహిళలు, పిఎస్టీలు అందరూ మాకు చాలా సహకరిస్తూ ఉన్నారండి. ఈ సంవత్సరం పూల బతుకమ్మను పెట్టి మన మంగళగిరి పేజ్ వాళ్ళు, అలాగే మహిళా మండలి సభ్యులు అందరూ కలిసి దాండియా ఈవెంట్ అనేది పెట్టించడం జరిగిందండి. శరన్నవరాత్రులు ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. మా తోటి మహిళలందరూ మాకు ఎంతో సహకరిస్తారు. అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకి అందరూ పాత్రలు కావాలండి. అలానే పూల బతుకమ్మని పెట్టడం, పూల బతుకమ్మ చుట్టూ బతుకమ్మ ఆడటం అనేది మాకు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా జరుగుతూనే ఉంది. అలాగే చాలా కోలాహలంగా ఉంది. శరన్నవరాత్రుల్లో ఈ సంవత్సరం ఎంతో ప్రత్యేకించింది. 10 సంవత్సరాలకి ఒకసారి వచ్చే శరన్నవరాత్రులండి ఇవి. అమ్మవారి శాకాంబరి అలంకారంలో మనందరికీ దర్శనం ఇచ్చింది. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మనందరికీ ఉండాలని, పిల్లలకి విద్య ప్రసాదించాలని, సత్ప్రవర్తనతో కలిగి విద్యాబుద్ధులతో ఉండాలని, సనాతన ధర్మాల పట్ల ఈ తరం పిల్లలకి అర్థమవ్వాలని, శరన్నవరాత్రులు అంటే అమ్మవారు మానవ జీవితానికి చాలా సన్నిహితంగా ఉంటుంది అని అంటారు. కోరి నమ్మి పిలిస్తే కలియుగంలో కూడా పలికే కన్న తల్లి అమ్మ. అమ్మని దర్శించుకుందాం. అలాగే ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో మా తోటి వ్యాపారస్తులు అందరికీ వ్యాపారాలు ఉండాలి. అలాగే మన కూటమి ప్రభుత్వం వల్ల అందరికీ చాలా మంచి జరుగుతుందండి. మేము కూడా చాలా మంచి ఆశిస్తున్నాము. జై బతుకమ్మ తల్లికి, జై బతుకమ్మ తల్లికి, జై బతుకమ్మ తల్లికి. బోలో దుర్గా భవానీ మాతకు, బోలో దుర్గా భవానీ మాతకు, బోలో దుర్గా భవానీ మాతకు.
హలో మంగళగిరి అమరావతి ఏపీ పీపుల్, ఇవాళ కండక్ట్ చేస్తున్న హలో మంగళగిరి వాళ్ళు దాండియా నైట్ ని చాలా గ్రాండ్ సక్సెస్ చేశారండి. చాలా మంది వచ్చారు. ఈ వీడియోస్ అన్ని చాలా వైరల్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇదే మంగళగిరిలో దాండియా ఫస్ట్ సెలబ్రేషన్ చేస్తుంది. ఇంకా ఇంకా ముందు ముందు చాలా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Mangalagiri times ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ఈరోజు మరి మంగళగిరిలోనే మొట్టమొదటిసారిగా దాండియా నైట్ ఈవెంట్ ని గ్రాండ్ గా కండక్ట్ చేయడం జరిగింది. మేము ఈ ఈవెంట్ ని ఎప్పటి నుంచో పెడదామని ఆలోచిస్తున్నాము. మాకు హలో మంగళగిరి లాంటి ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ ఇన్స్టాగ్రామ్ లో మాకు రావడం వల్ల మేము ఈ ఈవెంట్ ని చాలా సులువుగా కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ ఈవెంట్ కి స్పాన్సర్స్ వచ్చేటప్పటికి మంత్ర షాపింగ్ మాల్ వారు కానీ, ఖలీల్ బాయ్ రెస్టారెంట్ వారు కానీ, అలాగే కో స్పాన్సర్స్ వచ్చేటప్పటికి ఎస్ఎస్ ఈవెంట్స్ కానీ, న్యూ బాలాజీ ఫైర్వర్క్స్ వారు కానీ, పింకీ ఫుడ్ డెలివరీ యాప్ కానీ, అండ్ రవీస్ గేమింగ్ జోన్ అని వీళ్ళందరూ మాకు చాలా సపోర్ట్ చేశారు. ఈ mangalagiritimes తరపున మేము వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ రోజు మేము 200 మంది వస్తారని అనుకున్నాము, కానీ సుమారు 800 మంది దాకా ఈ ఈవెంట్ లో పార్టిసిపేట్ చేశారు. మీరు గనక మమ్మల్ని ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకొన్ని మరిన్ని ఆకర్షమైన ఈవెంట్స్ తో, ఆకర్షించే ఈవెంట్స్ తో మీ ముందుకు వస్తాము. అలాగే మీరు ఎవరైనా హలో మంగళగిరి పేజ్ ని ఇంకా ఫాలో అవ్వకపోతే ఇన్స్టాగ్రామ్ లో వెంటనే ఫాలో చేయండి. Thank you.
అలాగే మా mangalagiritimes channel ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.